మార్చ్ 2025 Ssc exams మరి మార్చి 21 నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ ఎగ్జామ్స్ లోపల మరి ఈసారి కొన్ని మార్పులు జరగడం జరిగింది. ఏంటి అంటే, అలా గ్రేడింగ్ కాకుండా మార్కులు ఇవ్వడం ఒకటి. రెండోది ఏంటంటే, ఆన్సర్ బుక్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది ఈ సంవత్సరం విద్యార్థులకు. ఈ ఆన్సర్ బుక్లెట్స్ 24 పేజీలు అయ్యి, మరి 12 పేజీలు ఏమో సైన్స్ సబ్జెక్టులకు, 24 పేజీలే మిగతా అన్ని సబ్జెక్టులకు 24 పేజీల బుక్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ ఇక వచ్చినట్టయితే సేమ్ మా అందోల్ మండల్ లోపల ఆరు సెంటర్లు ఉన్నాయి. ఆరు సెంటర్ల లోపల మొత్తము 982 మంది విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తున్నారు. వీళ్ళకు కావాల్సిన ఆరు సెంటర్ లోపల విద్యార్థులకు కావాల్సిన అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి డ్రింకింగ్ వాటర్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ట్యూబ్ లైట్స్, ఫ్యాన్స్, మరి అదేవిధంగా రూమ్స్ లోపల ఫర్నిచర్ కావచ్చు, అన్ని కూడా మరి చూడడం జరిగింది. ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా అన్ని సెంటర్లు సవ్యంగా జరగడానికి, విద్యార్థులకు కూడా అనుకూలంగా రాసుకోవడానికి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉన్నాయి. కాబట్టి మరి మన మండల్ లోపల అదేవిధంగా మరి మెడికల్ వాళ్ళు కావచ్చు, మరి బందోబస్తు కావచ్చు, అన్ని సెంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరి విద్యార్థులు మంచి వాతావరణం లోపల ఎగ్జామ్స్కు రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి అందోల్ మండల్ లోపల మేము అనుకున్నట్టు ఈ సంవత్సరము గవర్నమెంట్ స్పెషల్ క్లాసులు నడిపేయడం జరిగింది. మార్నింగ్, ఈవినింగ్ అన్ని రకాల పిల్లలకు మరి సబ్జెక్టు రూపంలో కావచ్చు, అన్ని స్కూళ్ళలో కూడా సబ్జెక్ట్ టీచర్స్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఉన్నారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం రాదు. మరి విద్యార్థులు కూడా బాగా రాస్తారు. మరి మా మండల్ లోపల కూడా మంచి రిజల్ట్ వస్తుందని మేము ఆశిస్తున్నాం.